వీర్లపల్లి శంకర్ గారు చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మేము మనవి చేస్తున్నాం, మీరు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే చేసినట్టయినా ఎవరికైనా సరే ఏ ఏ రాజకీయ పార్టీకైనా పతనం తప్పదు. వ్యక్తిగత విలువలు ఉన్నత విలువలతో ఉండాలి తప్ప ఇలాంటి ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే మంచిగా ఉండాలని మనవి చేస్తూ రేపటి నుంచి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా స్పందించాలా, బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా. మీరు మీరు ఇలానే కులాలను ఎంకరేజ్ చేసుకుంటూ పోతాం అనుకుంటే రాజకీయ పార్టీలు ఉండవు భవిష్యత్తులో. ఎందుకంటే అనేక కులాలు అనేక మతాలకు నిలయం ఈ తెలంగాణ. ఎంతో సమను అందరం కలిసి ఉన్న రోజులలో మీరు ఇలా రెచ్చగొట్టాలని కూడా మంచి పద్ధతి కాదు. మరీ వెలమలుగా చెప్తున్నాం, మాకు చాలా పౌరుషం ఉంటుంది. ఒక ఒక దశ వరకు మేము ఓపిక పడతాం. మా ఓపిక నశించిన రోజు మా చేతల్లో చూపిస్తాం. ఖబర్దార్ వీర్లపల్లి శంకర్, ఈ రోజు కంప్లైంట్ ఇచ్చినాం, రేపటి నుంచి యాక్షన్ ఉంటుంది. నిజంగా నువ్వు ధైర్యం దమ్ముంటే రేపు నీ ఫోన్ ఆన్ లో పెట్టుకో. రేపు నువ్వు ఫోన్ ఆన్ లో పెట్టుకుని ఆన్సర్ చేసుకుంటూ రికార్డ్ చేసి పెట్టు. మా వాళ్ళు ఏం మాట్లాడతారు, నువ్వేం మాట్లాడతారు రికార్డ్ చేసి చెప్పు. మేమేమైనా లూజ్ మాట్లాడితే చెప్పు ఒక వర్డ్. మాకు ఆ సంస్కృతి సంప్రదాయం మా కుటుంబం మా మా జాతి నేర్పించింది మాకు ఏ విధంగా ఉండాలని. నీకు నువ్వు నిజంగా చెప్పాలంటే ఏ తల్లి ఒక తల్లి పుట్టిన వాళ్ళు మాట్లాడే మాటలు కావు నువ్వు మాట్లాడినాయి. దయచేసి మీ విత్డ్రాలు చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, క్షమాపణ చెప్పండి. రేపు సాయంత్రం లోపల మీరు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ వ్యాప్తంగా వెల్మా సంద్రం ఒక నిర్ణయం తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం, షాద్నగర్కు వస్తాం, వదిలిపెట్టే సమస్య లేదు. వీర్లపల్లి శంకర్.